దేవుని బిడ్డలారా, మీకందరికీ నా వందనములు. వాగ్దానము యెషయా నలభై ఒకటి పదమూడు. భయపడకము, నేను నీకు సహాయం చేసేదనని చెప్పుచు నీ కుడి చేతిని పట్టుకొనుచున్నాను. ప్రియులారా, ఈ లోకంలో మనకు చాలామంది హామీలు, అష్యూరెన్స్ ఇస్తూ ఉంటారు. నీకు అది చేస్తా, ఇది చేస్తా, నీకు అండగా ఉంటా, నీకు బ్రదర్ గాను సిస్టర్ గాను ఉంటా అంటూ ఉంటారు. కానీ సహాయం కావలసిన సమయం వచ్చినప్పుడు అడ్రస్ లేకుండా పోతారు. ప్రియులారా, మనలను తల్లి గర్భంలో పడకముందే రూపొందించుకొని ఎవరితో కలవని ఐరిస్ను ఇచ్చి, వేలిముద్రను ఇచ్చి నిన్ను ప్రతిష్ఠించుకున్న తండ్రి అయిన దేవుడు నిన్ను ప్రేమించి నీ స్థానములో నీ కొరకు ప్రాణం పెట్టిన యేసయ్య నిన్ను ఎన్నడూ విడవకుండా, ఎడబాయకుండా కంటికి రెప్పలాగా కాపాడుతుంటాడు. భయపడకు సుమా. ఈ వచనము, ఈ వాగ్దానము దేవుడు తన ప్రజలైన ఇజ్రాయేలీలకు మరియు ఆయన బిడ్డలమైన మనకు కూడా ప్రోత్సాహకరముగా ఉంటూ ఉంది. ప్రియులారా, ఇందులో మనము చూసినట్లయితే నాలుగు మాటలు ఉన్నాయి. ఒకటి, నీ దేవుడైన యెహోవా నగు నేను. ఆయన సృష్టికర్తే కాదు, ఆయన విశ్వసనీయుడు, ప్రేమామయుడు. ఆయన మనతో సంబంధము కలిగి ఉండి మనతోనే మనలోనే ఉండే దేవుడు. రెండవది, భయపడకు. బైబిలులో మూడు వందల అరవై ఐదు సార్లు దేవుడు మనతో భయపడవద్దు అంటున్నారు. కనుక మనము ఎటువంటి క్లిష్ట పరిస్థితుల్లోనూ భయపడకూడదు. ఆపత్కాలంలో నాకు మొరపెట్టుము, నేను నీకు ఉత్తరమిచ్చెదను. యేసయ్య పడవలో ఉన్నప్పుడు శిష్యులు మునిగిపోలేదు. మూడవది, నేను నీకు సహాయం చేసేదనని చెప్పుచు నిశ్చయముగా నేను నీ సహాయం చేసేదను అంటే మాట తప్పడానికి ఆయన నరుడు కాడు. ఆయన మనము నమ్ ఆయనను మనము నమ్మినట్లయితే మునిగిపోయే పేతురును చేయి పట్టి లేపినలాగా మనకు కూడా తన తప్పక ఆయన సహాయము చేస్తాడు. నాలుగవది, నీ కుడి చేతిని పట్టుకొనుచున్నాను. ప్రియులారా, మనము ఆయన చేయిని పట్టుకుంటే వదిలివేసే ఛాన్స్ ఉంది, వదిలివేయగలం. ఆయన బలవంతుడైన దేవుడు కనుక మనము పడిపోయే ఛాన్స్ ఉండనే ఉండదు. మార్గనిర్దేశం, ఆయన చెయ్యి మనలను పట్టుకున్నప్పుడు మనకు మార్గము నిర్దేశం చేస్తూ ఆ మార్గంలో నడిపిస్తాడు. రెండవది, భద్రత మరియు మద్దతు. తల్లిదండ్రులు తమ చెల్ల తమ చిన్నపిల్లల చేతిని పట్టుకున్నప్పుడు భద్రతను పొందుకుంటారు. అలాగే తన బిడ్డలమైన మనలను తన కుడి చేతితో పట్టుకుని భద్రతను ఇచ్చి ఆదుకుంటాడు. మూడవది, ఒంటరితనాన్ని దూరము చేయడం. ఆయన కుడి చేతితో మనలను పట్టుకొని నడిపిస్తున్నప్పుడు మన ప్రక్కనే ఉంటాడు. కనుక నీవు ఒంటరివాడవు, నేను ఒంటరివాడనే అనే ఫీలింగు ఉండనే ఉండదు. బహుధైర్యంగా ఉండగలవు. పాట. నడిపిస్తాడు నా దేవుడు, శ్రమలోనైనా నన్ను విడువడు. అడుగులు తడబడిన అలసట పైబడిన చెయ్యి పట్టి వెన్ను తట్టి చక్కని ఆలోచన చెప్పి నడిపిస్తాడు నా దేవుడు.